హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. పెన్షనర్లకు బిగ్ షాక్. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ అది పెన్షన్ స్కీమ్ కింద అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులు, పెన్షనర్లకు మరొక షాక్ తగిలే అవకాశం ఉంది. అధిక పెన్షన్ లెక్కింపునకు Employees Provident Fund Organisation E P F O కొత్త రూల్ తీసుకొచ్చినట్లు మీడియా కథనాలు కథనాలు వెల్లడిస్తున్నాయి. ఈ కొత్త నిబంధన ప్రకారం ప్రోరాటా ఆధారంగా అధిక పెన్షన్ లెక్కింపు చేపట్టుతుందని తెలుస్తోంది. ఈ కొత్త రూల్ అమలు చేస్తే అధిక పెన్షన్ ఆశావాహులకు భారీగా నష్టం వాటిల్లనుందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ఈపీఎఫ్ తొంభై ఐదు సభ్యులకు దాదాపు ముప్పై శాతం నుంచి నలభై శాతం వరకు అధిక పెన్షన్ తగ్గిపోతుందని తెలుస్తుంది. పెన్షన్లో వచ్చిన ఈ కొత్త రూల్ వల్ల అయితే కనుక పెన్షన్దారులకైతే నష్టం జరగబోతుందని చెప్పేస్తే కథనాలు అయితే వస్తున్నాయండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.